హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తయారు చేస్తున్నామో మీ అందరికీ తెలుసండి. తమ్నేల్ చూసి మీరు ఇక్కడికి వచ్చారు. అదేనండి PrawnsBiryani. చాలా సింపుల్గా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చాలా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. ముందుగా మా ఛానల్ని ఆదరిస్తూ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. కొత్తగా ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. Let's start the process. Biryani కోసం ఇక్కడ నేను కేజీంబావు బాస్మతి రైస్ని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రైస్ని 2-3 సార్లు వాటర్తో శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను కేజీంబావు బాస్మతి రైస్కి కేజీంబావు రొయ్యలను అయితే తీసుకుంటున్నాను అండి. ఇప్పుడు ఈ రొయ్యల్ని ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో half tablespoon salt, half tablespoon పసుపు, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 4 టేబుల్ స్పూన్ల కారం, half tablespoon garam masala, 1 tablespoon జీలకర్ర పొడి, కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, తరిగిన పచ్చిమిర్చి, కొద్దిగా biryani masala, fried onions, 300 grams పెరుగు, 6 టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని రొయ్యలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ని ఉడికించుకోవడానికి ఒక గిన్నెలో తగినన్ని వాటర్ తీసుకోవాలి. దీనిలో హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, కొద్దిగా సాజీరా, లవంగాలు, యాలకులు, జాజికాయ, జాపత్రి, మరాఠా మొగ్గ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, తరిగిన పచ్చిమిర్చి, కొద్దిగా నిమ్మరసం, 1 tablespoon oil, half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి రొయ్యలను ఒక 10 నిమిషముల పాటు ఉడికించుకోవాలి.
ఈ మిశ్రమం అడుగంటకుండా మధ్య మధ్యలో కదుపుతూ వాటర్ ఇంకిపోయి గ్రేవీ కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్నటువంటి వాటర్ మరిగాయో లేదో చూద్దామండి. వాటర్ అయితే మరిగిపోయాయి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి రైస్ని అయితే వేసుకొని 70% వరకు అయితే ఉడికించుకోవాలి. రైస్ మరి మెత్తగా కాకుండా చూసుకోవాలండి. ఇప్పుడైతే రైస్ ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్ని మనం ముందుగా ఉడికించుకున్న రొయ్యల మిశ్రమం పైన వేసుకోవాలి. రైస్ పూర్తిగా వేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా సాజీరా, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, కొద్దిగా ఫుడ్ కలర్, ఇదైతే ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్ వేడైన తర్వాత మనం గిన్నెని దీనిపైన పెట్టుకొని దాని మీద బరువును ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని అరగంట పాటు సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. అరగంట తర్వాత బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో గుమ్మగుమ్మలాడుతూ మంచి సువాసన అయితే వస్తుంది. ఇప్పుడు ఎంతో రుచికరమైన ప్రాన్స్ బిర్యానీ అయితే తయారైపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.